ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ తలకోన సిద్ధేశ్వర స్వామివారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవం ఏర్పాట్లను పరిశీలిస్తున్న చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని. ఎమ్మెల్యే నాని అధ్యక్షతన ఆలయ అధికారులు, పాలక మండలి సభ్యులు, ప్రభుత్వ వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులతో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపై సమీక్షా సమావేశం నిర్వహించారు. మండల అధికారులు, రెవెన్యూ అధికారులు, ఫారెస్ట్ మరియు పోలీస్ అధికారులు, రవాణా శాఖ అధికారులు మరియు దేవాదాయ సిబ్బంది ప్రతి ఒక్కరూ సమన్వయంతో పనిచేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలని అన్నారు. ముఖ్యంగా త్రాగునీరు, పారిశుద్ధ్యం ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని ఆదేశించారు. అనంతరం బ్రహ్మోత్సవాల పోస్టర్లను ఆవిష్కరించారు. ఎమ్మెల్యే నాని మాట్లాడారు.
అదేవిధంగా ఎంపీడీఓ స్టాఫ్, ఆర్డబ్ల్యూఎస్ వీళ్ళు కరెక్ట్గా ఉంటే మనకి అన్ని సక్సెస్ అవుతుంది. కాబట్టి ఈ అధికారులందరూ కూడా వీళ్ళందరూ కూడా ఆ రోజు రైతు గారిని ఇక్కడ ఇరవై ఐదో తారీఖు మీరు కలుసుకుంటే బెటర్. మీకు నేను కూడా మ్యాక్సిమం ఇక్కడే ఉంటా, టూ డేస్ త్రీ డేస్ ఇక్కడే ఉంటా. మీరు ఉన్నారంటే ఆ టైంలో చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా మీ ప్రతి ఒక్కరు మీకు ఇక్కడ ఫోన్ సెంటర్ ఉంది కాబట్టి మీకు చేసి మీకు వచ్చే ఇష్యూలు అవుతుంది కాబట్టి అది లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజు మీరు ఉండాలని కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు కూడా చెప్పారు, చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఒక సిక్స్టీ త్రీ కేవీ జనరేటర్ పెడతారు టెంపుల్ సంబంధం లేకుండా. కంటిన్యూ ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఏడో తేదీ వరకు కూడా అది కంటిన్యూ ఉంటుంది. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ మన మన రామకృష్ణ గారు కూడా చెప్పారు, ఎలక్ట్రిసిటీ మనకి total temple decoration check post నుంచి మన చెక్ పోస్ట్ నుంచి వస్తేనే ఒక ఉద్యోగం వచ్చినట్లు ఉంటుంది. చెక్ పోస్ట్ లేకుండా ఇక్కడే పెడితే బాగుంటుంది కాబట్టి చెక్ పోస్ట్ నుంచి వచ్చినట్లు అది చేయండి. అక్కడ మహాశివరాత్రికి సంబంధించింది ఇది మేజర్ అక్కడక్కడ శివరాత్రికి సంబంధించింది ఏ ఊరు కాబట్టి ఆ ఊళ్ళో కూడా కొంచెం ఆప్షన్ పెట్టి దానికి సంబంధించిన డెకరేషన్ కూడా చేస్తే బాగుంటుంది. దానికి ఏ విధంగా సరిపోతుందని చెప్తే మనం కూర్చొని మనం మాట్లాడతాం. ఎక్కడైతే స్టార్టింగ్ కాకుండా ఎలా వరకు ఉంది, ఎలా వరకు టన్నింగ్ నుంచి పెట్టాలి, మధ్య మధ్యలో నలభై అక్కడక్కడ కొంచెం మహాశివరాత్రి పెడితే మీరు టెంపుల్ డెకరేషన్ బాగుంటుంది కాబట్టి అది చేయండి. ఎందుకంటే మనం ఓన్లీ దీంట్లో రాష్ట్రం నుంచి టెంపుల్ నేను ఈ రోజు ఈవో గారి దగ్గరికి వెళ్తున్నా, టీవీ ఈవో గారి దగ్గరికి నైన్టీ పర్సెంట్ అయినా ఫేవర్ ఉంది కాబట్టి నేను కలవలేదు. ఒకవేళ టీవీ ట్రై చేద్దాం, కాలేజీ మనం ఏం చేయాలో చేద్దాం, అది గౌరవం పెట్టుకుందాం, అది చేద్దాం అంటే అక్కడి నుంచి చేస్తేనే తలకోన వచ్చి తెలుస్తుంది. లేకపోతే ఇక్కడే ఒక అర కిలోమీటర్ చేస్తే తలకోన అనేది రాదు కదా, ఏదో చేసినట్లు అవుతుంది. అది చూ చూసుకోవాలి కాబట్టి మీరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ముఖ్యంగా ఇప్పుడు అందరూ మనందరూ కూడా ఆ రోజు ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఏడో తేదీ వరకు పార్టీల అతీతంగా అందరూ కష్టపడతాం.
కష్టపడి నా మనిషి లోపల పంపించాలి, నేను చెప్పింది నాలని లేకుండా అందరూ కూడా పోదాం. నేను కూడా సభ్యురాలు, నా నిలబెట్టి నువ్వు అనుకుంటే కష్టం. బట్ అది అది దాని అందరూ సహకరించాలని కోరుకుంటున్నా. ఇప్పుడు అన్న చెప్పిన విధంగా మార్చి కల్లా కంప్లీట్ చేస్తున్నాను. బిల్డింగ్స్ ఎనిమిది రూములు, ఎనిమిది రూములు కంప్లీట్ చేశాను. టీవీ వాళ్ళు కూడా మళ్ళీ కొన్ని రూమ్స్ ఇస్తున్నారు, వాటిని కూడా కడతామన్నారు. వాటిని కూడా కడితే ఇక్కడ మనకి వచ్చిన యాత్రికులకి ఈజీ అవుతుంది. అదేవిధంగా మన బాత్రూమ్ సంబంధించిన ప్రాబ్లం చెప్పి జరిగింది చిట్టిబాబు అన్న. అన్న దానికి మొబైల్ టాయిలెట్స్ చెప్తాను అన్న. మొబైల్ టాయిలెట్స్ కొన్ని వెహికల్స్ లో ఉంటుంది, వెహికల్ లేకుండా సర్టిఫికేట్ ఉంటుంది చూసి దాన్ని కూడా ఆర్డర్ చేయగలరు. ఇప్పుడు వెహికల్ పెడతాం. ఇది కాకుండా కొంచెం దూరంగా పెట్టేట్టుగా ఏం జరుగుతుందో చూడండి, చూసి దానికి ఎంత చెప్పండి ఒకసారి చూసుకొని ఇప్పుడు ఏదైనా చూద్దాం, అది చేస్తే బాగుంటుందని తెలియజేసుకుంటున్నా. ఇక్కడున్న అధికారులందరూ కూడా మన ఎర్రవారిపాలెం మండలం ఈశ్వరుడు చాలా ఫేమస్ అందరికీ. ఈసారి ఎక్కడ కానీ అసౌకర్యం లేకుండా చేస్తే బాగుంటుందని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అన్న కొంచెం వెనక్కి రా అన్న.